Little Stars Wonders channel ని subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos కోసం. Thanks for your support.
కలియుగ రాముడు శ్రీరాముడు సీతా శ్రీరాముడు నచ్చిన వారు లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. Thanks. రాముడిగా అవతారం ఎత్తిన రామాయణం గురించి మనం తెలుసుకుందాం. ఎపిసోడ్స్ అన్నీ మీరు చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్ని పార్ట్స్ మీరు చూడవచ్చు. ముందుగా మనం రామాయణంలో రాముడి గురించి శ్లోకం ఒకటి ఉంటుంది, అది డైలీ మనం 3 సార్లు చదువుకుంటే మనకి మంచి జరుగుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఇప్పుడు రామాయణం పార్ట్ 1లోకి వెళ్దాం. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని. మీరు అలా చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయడానికి వీలుగా ఉంటుంది. Thanks for watching. Ramayanam episode 9కి welcome. అప్పుడు భగీరథుడు శివుడి కోసం కాలి బొటనవేలి మీద నిలబడి 1 సంవత్సరం తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై, నీ కోరిక ప్రకారం నేను గంగని నా శిరస్సు మీద పడతాను అన్నాడు. అప్పుడు శంకరుడు హిమాలయాల మీద నిలబడి 2 చేతులు నడుమ మీద పెట్టుకొని కాళ్ళని చాపి తన జటాజటాన్ని విప్పి గంగ కోసం ఆకాశం వైపు చూశాడు. నా ప్రవాహ వేగములో ఈ శంకరుణ్ణి కూడా పాతాళం దాకా తీసుకుపోతాను, ఈయన నన్నేమి పట్టగలడు అనుకున్నది గంగ. అలా అనుకొని ఆకాశం నుంచి శంకరుడి జటాజటంలోకి జారింది. అలా ఆ గంగ 1 సంవత్సరం పాటు పడుతూనే ఉంది. కానీ శంకరుడి శిరస్సు నుండి ఒక చుక్క నీరు కూడా నేల మీద పడలేదు. అలా ఆయన శిరస్సులోనే తిరుగుతూ ఉంది. భగీరథుడు శంకరుడిని ప్రార్థించగా ఆయన ఆ గంగని బిందు సరోవరంలో వదిలాడు. అప్పుడు ఆ గంగ హల్దీని, పావని, నళిని అని 3 పాయలుగా తూర్పు దిక్కుకి, సీత, సింధువు అని మూడు పాయలుగా పడమర దిక్కుకి వెళ్ళింది. ఆ ఏడవ పాయ భగీరథుడి వెనకాల వెళ్ళింది. రథం మీద భగీరథుడు వెళ్ళగా ఆయన వెనకాల పరుగులు తీస్తూ గంగ ప్రవహించింది. గంగతో పాటు మొసళ్ళు, తాబేళ్ళు, చేపలు ఆ గంగలో ప్రవహించాయి. ఆ అపురూపమైన ఘటాన్ని చూడ్డానికి దేవతలంతా ఆకాశంలో నిలబడ్డారు. పాపాలు చేసిన వాళ్ళు ఆ గంగలో మునిగి తమ పాపాలను పోగొట్టుకున్నారు. కొందరు శంకరుడి పాదాల దగ్గర ప్రవహిస్తున్న గంగా నీళ్లు తల మీద జల్లుకొని తమ పాపాలు పోగొట్టుకున్నారు. అలా వెళ్తున్న గంగ అక్కడే యాగం చేసుకుంటున్న జహన్ మహర్షి ఆశ్రమాన్ని ముంచేసింది. ఆగ్రహించిన జహన్ మహర్షి గంగనంతా మింగేశారు. భగీరథుడు వెనక్కి తిరిగి చూసేసరికి వెనకాల ఏమీ లేదు. వెంటనే భగీరథుడు జహ్ను మహర్షి కాళ్ళ మీద పడి ప్రాధేయపడగా ఆయన గంగని తన చెవులలో నుంచి విడిచిపెట్టాడు. జహన్ మహర్షి చెవుల నుంచి వచ్చింది కనుక గంగని జాహ్నవి అని పిలిచారు. అలా భగీరథుడు వెనకాలే ప్రయాణించి పాతాళలోకంలో ఉన్న ఆయన పితృదేవతల భస్మరాశుల మీద నుంచి ప్రవహించింది. గంగ యొక్క ప్రవాహం తగలగానే ఆ సగరుల స్వర్గానికి వెళ్ళారు. స్వర్గలోకంలో ప్రవహించేటప్పుడు గంగని మందాకిని అని, భూమి మీద భగీరథి అని, పాతాళలోకంలో భోగవతి అని పిలుస్తారు అని విశ్వామిత్రుడు రాముడికి గంగా అవతారం గురించి చెప్పాడు. ఆ రాత్రి అక్కడే గడిపి మరుసటి రోజున గంగని దాటి విశాల నగరాన్ని చేరుకున్నాడు. అప్పుడు రాముడు ఆ విశాల నగరాన్ని గూర్చి చెప్పమంటే విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం కృత అంటే సత్యయుగంలో కశ్యప్ ప్రజాపతి ఇరువురు భార్యలైన అదితి, దితి సంతానమైన దేవతలు, దైత్యులు ఎంతో సఖ్యతగా ధార్మికంగా జీవించేవారు. అలా కొంతకాలం అయ్యాక వాళ్ళకి శాశ్వతంగా జీవించాలన్న కోరిక పుట్టింది. కాబట్టి క్షీరసాగరాన్ని మదిస్తే అందులో నుంచి అమృతం పుడుతుంది. అది తాగితే మనకి ఆకలి ఉండదు, వృద్ధాప్యం ఉండదు. కావున ఆ సాగర మదనానికి మందర పర్వతాన్ని తీసుకొచ్చి చిలకడం ప్రారంభించారు. అలా చిలుకుతుండగా అందులోంచి ముందు హలాహలం పుట్టి అది దేవతల్ని, రాక్షసుల్ని, మనుషుల్ని, ఈ జగత్తు మొత్తాన్ని నాశనం చేయసాగింది. అప్పుడు దేవతలంతా కలిసి శంకరుడిని కైలాసానికి వెళ్ళి ఆయనను రక్షించమని ప్రార్థించారు. శంకరుడు బయటికి రాగా ఇది అగ్రపూజ కనుక మొదట వచ్చిన దానిని అందరికన్నా పూజనీయులైన మీరు స్వీకరించాలని విష్ణువు అన్నారు. అప్పుడు శంకరుడు సరే అని ఆ హలాహలాన్ని హేళనగా తాగాడు. అన్ని లోకాల్ని కాల్చిన ఆ హలాహలాన్ని శంకరుడు తాగుతుండగా ఆయన శరీరంలో ఒక పొక్కు రాలేదు.
కళ్ళు ఎరుపెక్కలేదు. ఆయన మెడలో ఉన్న పిల్ల పాములు కూడా అటు ఇటు కదలలేదు. ఆయన ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు. సంతోషించిన దేవతలు మళ్ళీ ఆ మందర పర్వతాన్ని చిలకడం ప్రారంభించారు. అలా చిలుకుతుండగా ఆ మందర పర్వతం పాతాళానికి జారిపోయింది. అప్పుడు దేవతలంతా అప్పటిదాకా తమతో పాటు ఆ మందర పర్వతాన్ని లాగుతున్న విష్ణువుని ఆ పర్వతాన్ని పైకి తెమ్మని వేడుకున్నారు. అప్పుడు ఆయన కూర్మ అవతారం దాల్చి ఆ పర్వతాన్ని తన వీపుపై పెట్టుకొని పైకి తెచ్చారు. అప్పుడు మళ్ళీ చిలకడం ప్రారంభించారు. అప్పుడు అందులోంచి నురుగలు వచ్చాయి. ఆ నురుగల నుంచి 60 కోట్ల అప్సరసలు వచ్చారు. అంతమంది అప్సరసలకి సేవ చేసే పరిచారకులు కూడా కొన్ని కోట్ల మంది వచ్చారు. అప్సు నిర్మదనాత్ ఏవ రసతస్మత్ వరస్త్రియం ఉత్పేతు మనుజ శ్రేష్ఠ తస్మన్ అప్సరసో అభవన్ షష్టికోట్యో అభవాన్ తాసం అప్సరాం సురవక్షసం అసంఖ్యో తు కాక్షుతాయం తసాం పారిజాకం. అలా వచ్చిన అందమైన అప్సరసలని దేవత రాక్షసుల్లో ఎవరూ కోరలేదు. అందుకని వాళ్ళు దేవ వేశ్యాలు అయ్యారు. తర్వాత అందులో నుంచి వరుణుడి కుమార్తె అయిన వారుణి అనే సురసరం వచ్చింది. దేవతలు ఆ వారుణిని తాగారు కాబట్టి వాళ్ళని సురులు అని పిలిచారు. రాక్షసులు ఆ సురసరాన్ని వద్దన్నారు కాబట్టి వాళ్ళని అసురులు అని అంటారు. ఆ వారాన్ని సేవించలేదు కనుక రాక్షసులు మనుషులు ఎప్పుడూ సంతోషంగా ఉండవు. తర్వాత వచ్చిన ఉచ్చైశ్రవం అనే అశ్వాన్ని రాక్షసులు స్వీకరించారు. అలానే కౌస్తుభమని శ్రీ మహావిష్ణువు స్వీకరించారు. తర్వాత పుట్టిన అమృతం కోసం అందరూ కొట్టుకున్నారు. చివరగా విష్ణువు యొక్క సహకారంతో దేవతలు అమృతాన్ని సొంతం చేసుకున్నారు. కొంతకాలానికి రాక్షసుల తల్లి అయిన దితి కశ్యపుడితో ఇలా అన్నది: నీ కొడుకులైన దేవతలు నా కొడుకులైన రాక్షసుల్ని చంపారు. నా కొడుకులకి ఇప్పుడు రాజ్యం లేదు. వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు. దీనికంతటికీ దేవతలకి రాజైన ఆ ఇంద్రుడే కారణం. కాబట్టి నాకు ఇంద్రుడిని చంపగలిగే కొడుకు కావాలి అని కశ్యపుడిని అడిగింది. అయితే నువ్వు శౌచకంగా అంటే భౌతికంగా మానసికంగా ఎటువంటి దోషం లేకుండా ఉండడం శౌచికంగా అంటే ఒక 1000 సంవత్సరాలు ఉండగలిగితే నీకు ఈ లోకాన్ని శాసించగల ఇంద్రుడిని సహకరించగలను కొడుకు పుడతాడు అని కశ్యపుడు అన్నాడు.
దితి సరే అని శుక్లపవనము అనే ప్రదేశానికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించింది. అలా తపస్సు చేసుకుంటున్న తిథి దగ్గరికి ఇంద్రుడు వచ్చి, నేను నీకు సేవ చేస్తాను అమ్మా అన్నాడు. తిథి సరే అనడంతో రోజు ఫలాలు తీసుకొచ్చేవాడు, రోజు తన తల్లి కాళ్ళు పట్టేవాడు. అలా 990 సంవత్సరాలు పూర్తయ్యాయి. తర్వాత ఏమవుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు మరిన్ని న్యూ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. అదేవిధంగా పెద్దలకి నచ్చే నవలలు, పిల్లలకి నచ్చే bed time and moral stories, funny jokes, సరదాగా కాసేపు నవ్వేసుకోవడానికి మా ఛానల్లో అవైలబిలిటీలో ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ ఉన్నప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel.
Little Stars Wonders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos kosam. Thanks for your support.